ఒక ఊరిలో గురునాథం అనే వ్యాపారి ఉండేవాడు. అతడు వస్త్రాల వ్యాపారం చేసేవాడు. దూర ప్రాంతాలకు వ్యాపారం చేస్తే లాభాలు బాగా వస్తాయని భావించి అందుకు తగ్గ ధనము లేకపోవడంతో తన ఇంటి వద్ద ఉన్న వడ్డీ వ్యాపారి చలమయ్య దగ్గరికి వెళ్ళాడు. తనకు అప్పు కావాలని అడిగాడు. దానికేం భాగ్యం, ఏదైనా తనఖా పెడితే డబ్బు ఇస్తా అన్నాడు. గురునాథంకు తన వద్ద ఉన్న బంగారం ఆభరణాలు తనఖా పెట్టి ధనం తీసుకుని వస్త్రాలు కొని వాటిని దూర ప్రాంతాలకు వెళ్ళిపోయాడు. 3 ఏళ్ల తర్వాత సొంత ఊరికి వచ్చాడు. తాను తాకట్టు పెట్టిన బంగారం ఆభరణాలు తిరిగి ఇవ్వమని చలమయ్యను అడిగాడు. ఇంకెక్కడి ఆభరణాలు, ఎలుకలు దాన్ని ఎప్పుడో తినేసాయి అన్నాడు. చలమయ్య అబద్ధం చెప్తున్నాడు. గురునాథం వెంటనే పసిగట్టాడు. వీడికి తగ గుణపాఠం చెప్పాలనుకున్నాడు. కొంతకాలమైంది. ఒకరోజు చలమయ్య తన కుటుంబంలోనితో సహా పక్క ఊరికి వెళ్ళాలనుకున్నాడు. మరుసటి రోజు వస్తా అని గురునాథంకు చెప్పిపోయాడు. తన ఇంటిని కాస్త చూడమని చెప్పాడు. మరుసటి రోజు వచ్చాడు. ఇంటి తలుపులు తీయబోగానే అవి తెరిచే ఉన్నాయి. హడావిడిగా లోపలికి వెళ్ళాడు. అక్కడ తాను దాచిన విలువైన ఆభరణాలు కనిపించలేదు. తన ఇంట్లో విలువైన ఆభరణాలు ఏమయ్యాయని చలమయ్య గురునాథాన్ని అడిగాడు. వాటిని ఎలుకలు తినేశాయి అని బదులు చెప్పాడు గురునాథం. ఎలుకలు తినేయడమేమిటి అని ప్రశ్నించాడు చలమయ్య. నా బంగారం తినేయగా లేనివి నీ వస్తువులు తినేయలేవా ఏమిటి అని ఎదురు ప్రశ్న వేశాడు. ఏం చేయలేక నోరు మూసుకొని ఊరుకున్నాడు చలమయ్య. నీతి: తప్పు చేసిన వాడికి తగిన శిక్ష తప్పదు.